Welcome to SASTV. నేను మీ ఆబిద్ హుసేన్. ఇల్లే కదా స్వర్గసీమ. మరి ఆ ఇంటి నిర్మాణం విషయంలో మనం ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటాం. ఇంటి ఇటుక నుంచి డోర్స్ వరకు అన్ని రకాలుగా కూడా సేఫ్టీ అండ్ సెక్యూరిటీ ఉండే విధంగా నాణ్యత పరంగా కూడా అన్ని జాగ్రత్తలు తీసుకుంటాం. అటువంటిది నెల్లూరులో తీసుకుంటే పెట్రా డోర్స్ నెల్లూరులో కొత్త ట్రెండ్ సృష్టించడానికి మేము వస్తున్నామని నెల్లూరులో ఉండేటువంటి మన మాగుంట లేఅవుట్ ఉంది కదా, అండర్ బ్రిడ్జ్, కరెక్ట్గా అండర్ బ్రిడ్జ్కి దగ్గరలో లాయర్ తెలుగు వార్తాపత్రిక ఆఫీస్ పక్కనే ఉంటుంది. అలాగే ఇటు తీసుకుంటే మనకు పావని పార్క్ ఉంటుంది, కరెక్ట్గా ఆపోజిట్లో ఉంటుంది. సో ఏర్పాటు చేశాం. సేఫ్టీ పరంగా సెక్యూరిటీ పరంగా డోర్స్ ఎంతో నాణ్యతగా ఉంటాయని చెప్పి చెప్తూ ఉన్నారు. మరి ఏంటి పెట్రా స్టీల్ డోర్స్ ఏ విధంగా మనకు సేఫ్టీ పరంగా సెక్యూరిటీ పరంగా ఉపయోగపడతాయో తెలుసుకుందాం రండి. లోపల కలీం ఉన్నారు, మేనేజింగ్ డైరెక్టర్, వారితో మాట్లాడదాం. మా సార్ ఉన్నారా? Sir, may come in? నమస్తే సార్, హుసేన్ SAS TV నుంచి. సో కొత్తగా ట్రెండ్ సృష్టించాము, నెల్లూరులో స్టీల్ డోర్స్ తీసుకొచ్చామని చెప్తున్నారు కదా, దీని గురించి కొంత మా వ్యూవర్స్కి తెలియజేయాలి.
నెల్లూరులో కొత్తగా ఇల్లు కడుతున్నారా? మంచి ఆఫీస్ కి క్లాస్ లుక్ రావాలా? క్లాస్, రాయల్, గ్రాండియర్ డోర్స్ కావాలంటే Petra steel doors and Windows కి కనెక్ట్ అయిపోండి. విజయవాడ, హైదరాబాద్ నగరాలతో పాటు ఇప్పుడు మన నెల్లూరులో వుడెన్ డోర్స్ ని తలపించే స్టీల్ డోర్స్ బడ్జెట్ ధరలో ఇప్పుడు మీకోసం. సేఫ్టీలో నెంబర్ 1, సెక్యూరిటీలో నెంబర్ 1, అందుబాటు ధరలో ప్రీమియం మోడల్స్ కావాలన్నా one and only one Petra Steels and Windows, always number 1. Installation free. మరిన్ని వివరాలకు కాల్ చేయండి 9666652003.
ఇల్లు అంటే ఒక నిర్మాణమే కాదు, కుటుంబానికి రక్షణ, అలాగే ఒక భద్రత కూడా. అయితే పెట్రా స్టీల్ డోర్స్ నెల్లూరులో ఒక కొత్త ట్రెండ్ సృష్టించబోతున్నాం, సెక్యూరిటీ ట్రెండ్ అంటున్నారు. అసలు ఏంటి పెట్రా స్టీల్ డోర్స్ అంటే ఏంటి, ఇవి ఏ విధంగా కొత్త ట్రెండ్ సృష్టించబోతున్నాయి?
రండి హుసేన్ గారు, మీకు చూపిస్తాను.
ఎస్,
యాక్చువల్గా మేము పెట్రా స్టీల్ డోర్స్ లాంచ్ చేసి 3 months అయింది ఈ Nellore district. So throughout Nellore డిస్టిక్లో we are already supplying the doors. Already మాకుండే స్టోర్స్ హైదరాబాద్, విజయవాడలో ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నాయి స్టోర్స్. I hope నెల్లూరులో కూడా, నేను పుట్టి పెరిగింది కావలి, బట్ నెల్లూరులో కూడా మన బ్రాంచ్ లాంచ్ చేస్తే ఇక్కడ నన్ను తొందరగా ఆదరిస్తారన్న ఉద్దేశంతో ఇక్కడ బ్రాంచ్ లాంచ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఈ డోర్
చూడడానికి వుడెన్ లాగే ఉంది ఇది. వుడ్ లాగా ఉంది,
చూడ్డానికి వుడ్ లాగా ఉంటుంది, but looks like totally frame మొత్తము మీరు టచ్ చేసినా కూడా ఎక్కడా కూడా ఐరన్ ఫీల్ ఉండదు, కనిపించదు.
కనిపించదు లేదు.
Totally made with galvanized iron.
ఆహా,
You can see the locks.
Okay
ఇప్పుడు మనం ప్రతి ఇంట్లో ఇంటి అనేది మన కళ, హౌస్ ఎలా కంప్లీట్ చేసుకోవాలనేది మన డ్రీమ్. అందులో main door with bedroom doors with luxurious feel ఉండడం కోసం మనం ఈ ప్రోడక్ట్ లాంచ్ చేసాం. ఇక్కడ మనతో కన్స్ట్రక్షన్ ఫినిష్ చేసేటప్పుడు టోటల్ ఆర్చ్ స్ట్రక్చర్ ఇస్తారు మనకి. మొత్తం వాల్ కేర్ పట్టి వాళ్ళ లోపల వర్క్స్, ఇంటీరియర్ వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత మన డోర్ తీసుకెళ్ళి అలా ఫిక్స్ చేస్తాం, అంతే అంతే.
ఓకే, జస్ట్ డోర్ తీసుకెళ్ళి ఫిక్స్ చేస్తారు.
ఇంకా అంతకు తీసుకెళ్ళి ఫిక్స్ చేస్తాం. ఇంకా no any other charges with safety locking systems, దార్బంధం setting మొత్తం విత్ ఫ్రేమ్ టోటల్గా తీసుకెళ్ళి డిస్ప్లేలో మనం ఫిక్స్ చేస్తాం వాళ్ళకి. ఇంక వేరే ఆప్షన్ పెయింటింగ్ చేసుకోవడము, మళ్ళీ కార్పెంటర్ పిలిపించుకోవడము ఇలాంటివి ఏం ఉండవు. ఇంకా no taking of risk taking situations ఉండవు.
ఓకే, రిస్క్ సిచ్యువేషన్స్ ఉండవు. అంటే డోర్ని మొత్తం రెడీ అయిన తర్వాత మీకు చెప్పేస్తే మీరు తీసుకెళ్ళి ఫిట్ చేసేస్తారు.
అంతే.
సో సేఫ్టీ సెక్యూరిటీ పరంగా మేము ఒక కొత్త ట్రెండ్ సృష్టించబోతున్నాం నెల్లూరులో అంటున్నారు. ఏంటి సేఫ్టీ పరంగా తీసుకుంటే ఇతర డోర్స్కి మన డోర్స్కి స్పెషాలిటీ ఏంటి?
జస్ట్ ఒక్కసారి ఎట్లా రండి చూపిస్తాను.
ఎస్,
సపోజ్
ఓకే, ఇట్లా ఇట్లా రండి, ఇట్లా రండి.
ఇవి మనం ఇచ్చే లాకింగ్ సిస్టమ్స్. మీరు ఒక్కసారి బుల్లెట్ ఓపెన్ చేస్తే టోటల్ 19 బుల్లెట్స్ ఓపెన్ అవుతాయి అంటిల్ డౌన్,
ఓకే, కింద వరకు. ఓకే,
కింద వరకు. మీరు ఎక్కడా కూడా ఒక్క బుల్లెట్ని కూడా అన్లాక్ చేయలేరు. సపోజ్ థెఫ్ట్ సిచ్యువేషన్ జరిగింది, సమ్ వన్ వాంట్ ఓపెన్. మామూలుగా వుడెన్ డోర్స్కి ఏమవుతుందంటే ఇక్కడ లాకింగ్ సిస్టమ్స్ని బ్రేక్ చేస్తే డోర్ ఓపెన్ అయిపోతుంది.
అవును, ఇక్కడ ఏం చేస్తారంటే వాళ్ళు గడ్డపార అనేది పెట్టి ఇక్కడ కొడతారనమాట. కొట్టి ఆ బిట్ వరకు ఓపెన్ చేస్తారు.
దీన్ని అసలు ఓపెన్ చేసే అవకాశమే లేదు, ఉండదు.
దీనికి ఓపెన్ చేసే అవకాశం ఉండదు.
ఎందుకంటే మీరు ఈ సిలిండర్స్ ఎప్పుడైతే లాక్ చేస్తారో
ఓకే,
బాటమ్ సిలిండర్ ఉంటుంది ఇక్కడ, ఈ బాటమ్ సిలిండర్, ఇక్కడ టాప్ ఒక సిలిండర్, ఈ మొత్తం ఒక్కసారిగా లాక్ అయిపోతాయి.
ఓకే, లాక్ అయిపోతాయి.
మీరు ఎక్కడ ఇక్కడ బ్రేక్ ఎన్నిసార్లు చేసినా కూడా ఇది ఓపెన్ అయ్యే ఛాన్స్ ఉండదు. Totally packed with galvanized iron.
ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే మాగుంట లేఅవుట్లో ఒక ఇంట్లో నేను ఉన్నప్పుడు ఇదేదైతే ఉందో లాక్ సిస్టమ్ ఉందో ఇక్కడ గడ్డపార పెట్టి కొట్టారనమాట. ఆ సౌండ్కి లేయడం వల్ల వెళ్ళిపోయారు దొంగలు. సో ఇక్కడ కొట్టినా కూడా మిగతాయి లాక్లో ఉంటాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ డోర్ ఓపెన్ కాదని చెప్తున్నారు. మనకు కనబడుతుంది.
మీరు హ్యామర్తో కొట్టినా, గడ్డపార తీసుకొని కొట్టినా మ్యాక్సిమం థెఫ్ట్ అనేవాడు ఎంత సైలెంట్గా చేయాలో అంత సైలెంట్గా చేస్తే వెళ్ళిపోదాం అనుకుంటాడు.
సో చేస్తారు, సౌండ్ వచ్చేస్తుంది.
దీన్ని మీరు ఎంత బిల్డ్ చేసినా యాజ్ ఎ లాకర్ సిస్టమ్. మీరు బంగారం బ్యాంకులో ఎందుకు పెడతారు?
అవును,
లాకింగ్ సేఫ్టీ సిస్టమ్ ఉందని. అలాగే మన ఇంటిని కూడా ఎలా కాపాడుకుంటాము? Total made of safety systems.
Okay.
As same మీరు ఎంత వుడ్ వాడినా లాస్ట్ మీ క్యాష్ కానీ నగలు కానీ తీసుకెళ్ళి బీరువాలో పెట్టుకోవాల్సిందే. లాస్ట్కి మీ వస్తువు మీరు జాగ్రత్త ఐరన్లో పెట్టాల్సిందే.
ఐరన్లో పెట్టాలి, ఐరన్లో పెట్టాలని అంతే
As a safety and secure system. Same like హోర్, అసలు ఎంటర్ అవ్వాలి అంటేనే మీరు ఐరన్లో నుంచి ఎంటర్ అవ్వాలి కదా టోటల్, అంతే.
అంతే. ఓకే, రైట్. ఇంకా ఏం ఫీచర్స్ ఉన్నాయి సార్ దీంట్లో?
మనం ఫర్నిచర్ ఇంట్లోకి తీసుకొస్తున్నాము, మాక్సిమం విడ్త్ 3 ఫీట్ ఉంటుంది. 3 ఫీట్లో సోఫాని ఇలా ఇలా బెండ్ చేసి సోఫా డ్యామేజ్ చేసి తీసుకొస్తాం.
బెడ్ చేసి తీసుకురారు. అవును,
ఇక్కడ అలాంటి సిచ్యువేషన్లో మనకేంటంటే ఇప్పుడు వచ్చే ప్రీమియం డోర్స్లో మాకు వచ్చే డిజైన్స్లో సో you can open, మనకి ఎంతవరకు కావాలో అంతవరకు ఓపెన్ చేసుకోగలం ఇది పూర్తిగా.
ఓకే, చాలా బాగుంది, చాలా నైస్ అది.
సో కంప్లీట్లీ మీకు టోటల్ ఎంత దూరం కావాలో అంత దూరం మొత్తం పూర్తిగా ఓపెన్ అయిపోతుంది.
ఇక్కడ ఇంకొక చిన్న పూర్తిగా డోర్ ఓపెన్ అయిపోతుంది.
ఎటువంటి డ్యామేజ్ అవ్వకుండా మీ డోర్ కానీ మీ లోపల వచ్చే ఫర్నిచర్ కానీ కంప్లీట్గా లగ్జరియస్గా లోపలికి వచ్చేస్తుంది.
వా,
సో ఇంత డోర్ ఓపెన్ స్పేస్ ఉంటే డైనింగ్ టేబుల్ ఇలా ఎత్తుకొని తీసుకెళ్ళచ్చు నాకు తెలిసి.
అవును అవును, హ్యాపీగా జనరల్ తెచ్చేయచ్చు.
మాక్సిమం మనము యాక్చువల్
మామూలుగా మనం ఏంటంటే ఎవరింట్లో కూడా మీరు అన్నట్టు సైడ్కి తిప్పుకొని చేసుకొని లోపలికి తీసుకెళ్తాం.
ఖచ్చితంగా ఫర్నిచర్ తెచ్చేటప్పుడు వాళ్ళు ఈ మధ్య వచ్చే ఫర్నిచర్ అంతా ఏం చేస్తున్నారంటే కింద లెగ్స్ ఓపెన్ చేసి ఇంట్లోకి వచ్చి బిగిస్తారు.
అవును,
ఎందుకంటే ఈ సిచ్యువేషన్ కోసం ఇలా టోటల్లీ అలాంటి ఆప్షన్ అవసరం లేదు. డైరెక్ట్గా మనం మెటీరియల్ లిఫ్ట్ చేసాము, హౌస్లో డెలివరీ పెట్టాము, తీసుకొచ్చేసాము, అంతే.
ఓకే,
మనకు అవసరం లేదు ఆ స్పేసు, అంతే.
మళ్ళీ పెట్టేసి లాక్ చేసేయచ్చు.
ఇప్పుడు సపోజ్ మనకి ఎవరన్నా ఇంటి దగ్గరికి వచ్చారు, ఇది అవసరం ఉన్నప్పుడే మనం వేస్తాం. ఇది ఒక్క డోర్లో మనం జస్ట్ రెగ్యులర్గా ఇంట్లో ఇంతవరకే యూస్ చేసుకుంటాం, మనం ఇంట్లో పోతాం కాబట్టి.
అంతే
లేదు 2 డోర్స్ ఓపెన్ చేసుకొని ఇంతే, సింపుల్ ఈజీగా మూవ్ ఆన్ వెళ్ళిపోవచ్చు.
పెట్టుకోవచ్చు. ఓకే, సింపుల్. ఇదైతే ఓకే ఓకే,
యాజ్ ఎవరైనా వచ్చారు, we can have a look and this. ఇట్లా
దీంట్లోంచి ఓకే,
ఇక్కడ దీంట్లో టింటెడ్ గ్లాసెస్ వస్తాయి, అది విజిబుల్ గ్లాస్.
ఇది విజిబుల్ గ్లాస్. ఓకే,
దాంట్లో మనకు బ్లాక్ ఫిలిం వచ్చే గ్లాస్ వస్తుంది. మన ఇష్టం, మనం ఇక్కడి నుంచి ఓపెన్ చేసి చూసుకోవాలనుకున్నా ఎవరైనా వచ్చారు ఇమీడియట్గా మనం డైరెక్ట్గా డోర్ ఓపెన్ చేయకుండా ముందు అందులో చూసుకొని ఓపెన్ చేసుకోవచ్చు.
ఓపెన్ చేసుకోవచ్చు.
2 సైడ్స్ విండో కావాలనుకున్నప్పుడు ఈ డిజైన్ మనకి యాప్ట్ అవుతుంది.
ఓకే, సెక్యూరిటీ పరంగా భద్రత అంటే భద్రత అనేది ఇంట్లో వాళ్ళకి చాలా ఫుల్గా ఉంటుంది.
దీన్ని మనం ఫ్రిడ్జ్ హ్యాండిల్ అంటాం.
అలాగే
Just carry it sir, touch చేసి చూడండి హ్యాండిల్ ఎలా ఉంటుంది.
ఓకే, స్మూత్గా, చాలా స్మూత్గా ఉంది.
ఇన్బిల్ట్ ఉంటుంది టోటలీ, ఈ ప్యాకింగ్ మొత్తం ఇన్బిల్ట్ ఉంటుంది.
Okay, nice.
Plus మీకు ఓవర్లాప్ ఆన్ వాల్ పైన ఓవర్లాప్ ఈ బద్ద సపరేట్గా వేయిస్తారు. ఈ టోటల్ ఈ బీడింగ్ విత్ టోటల్ గడపతో మీకు బీడింగ్ వస్తుంది, సపరేట్గా వస్తుంది.
సపరేట్గా వస్తుంది.
అంటే మొత్తం ఫ్రేమ్ మొత్తం ప్యాకింగ్తో వస్తుంది. జస్ట్ మనం ఈ స్పేస్ కటింగ్ చూపిస్తారు, మనం తీసుకెళ్ళి ఫిక్స్ చేస్తాం అంతే.
సార్, ఇప్పుడు ఈ డోర్ మనం గడపకు పెట్టుకోవాలి, ముందుగా మీకు తెలియజేయాలన్నా మెజర్మెంట్స్ అన్నీ మీకు ఇవ్వాల్సి ఉంటుందా, లేకుంటే ఎట్లా ఫిట్ చేస్తారు ఇప్పుడు ఈ డోర్ని?
సార్ ఇప్పుడు వరకు మాకు వచ్చిన సైట్ ఎగ్జిక్యూషన్స్ అన్నీ before construction, once construction complete అయ్యే లోపు బిఫోర్ కన్స్ట్రక్షన్ మనకు కంప్లీట్ అవుతుంది. అంటే మ్యాక్సిమం ఎలా అంటే ఒక కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసేటప్పుడు మెయిన్ డోర్ నాకు ఇంత సైజు ఉండాలి అన్నప్పుడు మమ్మల్ని ఎంక్వైరీ వస్తుంది. సో మా సైట్ ఇంజనీర్ సైట్కి వెళ్తాడు, వెళ్ళి ఒకసారి చెక్ చేసుకొని సార్ ఇక్కడ ఈ డోర్ సూట్ అవుతుంది, సపోజ్ అక్కడ ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లో ఉంటే కస్టమర్ సపోజ్ ఈ డోర్కి వెళ్ళారనుకోండి, and we can suggest them sir దీనికంటే కూడా better option double door look wise premium look కావాలనుకున్నప్పుడు అలా వెళ్ళండి సార్, డబల్ డోర్లో మళ్ళీ విండో కావాలనుకున్నప్పుడు ఇలా వెళ్ళండి సార్, ఇంకా లగ్జరీ ఫీల్ అనుకుంటున్నారా ఈ క్యాస్టర్ దీంట్లో క్యాస్టింగ్లోకి వెళ్ళండి.
ఓకే, ఇది మరి ప్రీమియం ఉన్నట్టుంది, luxury.
ఇది total premium, heavy premium sir. ఇదేంటంటే మనకి ఈ టాప్ వచ్చే లేయర్సే 1 2 3 4.
ఓకే,
సో మీకు ఆల్మోస్ట్ 7 feet door ఉన్నప్పుడు టాప్ ఇదంతా హెవీ ప్యాటర్న్ చూపిస్తుంది సార్.
అంటే సార్ ఇప్పుడు ఇది ప్రీమియం డోర్స్, లగ్జరీ డోర్స్ అన్నారు కదా, సో బడ్జెట్ ఓరియంటెడ్ ఏమన్నా ఉన్నాయా?
సార్ మనకి స్టార్టింగ్ విత్ 18,000 నుంచి 1,50,000 2 lakhs వరకు కూడా డోర్ అవైలబిలిటీలో అవైలబుల్ ఉంటుంది.
18,000 కూడా స్టీల్ డోర్ అవైలబుల్ ఉంది.
అంటే మనకి మేజర్ మా మధ్యతరగతి కుటుంబం నుంచి లగ్జరీ వరకు కూడా మనకు అన్ని విధాలుగా డోర్స్ అవైలబుల్లో ఉంటాయి. మనం సార్ డోర్ 18,000కి వస్తుంది, ఇన్స్టాలేషన్ ఇంకా ట్రావెలింగ్ ఎక్స్పెన్సెస్ ఇవి చూసుకుంటే 22,000 23 దాకా పడుతుంది సార్.
ఓకే,
బట్ దాంట్లో సైజెస్ ఉంటాయి. బేసిక్ మోడల్ మనకి ఇలా వస్తుంది సార్, బేసిక్ నీడ్.
ఒకసారి చూద్దాము.
ఇది టోటల్లీ బేసిక్ మోడల్ సార్.
ఇది బేసిక్ డోర్.
ఇది బేసిక్ అంటే ఇది ఈ షీట్ టోటల్గా మీకు వుడ్ షీట్ లాగా ఉంటుంది, చూడ్డానికి కంప్లీట్గా వుడ్ లాగా ఉంటుంది. సో మీకు ఎక్కడా కూడా ఇది చూసేదాకా కూడా దాని ఐడియా రాదు కంప్లీట్గా.
రాదు. అవును, చూడండి పూర్తిగా వుడ్లాగా అనిపిస్తూ ఉంది చూస్తుంటే. ఇది మీరు చెప్పింది బేసిక్ మోడల్ అంటే 18 20?
ఇక్కడ చూడండి సార్, అంతే సార్, 18,000 రూపీస్ 18లో వస్తుంది.
18లో వచ్చేస్తుంది ఇది.
బేసిక్ మోడల్ 18లో వస్తుంది సార్. మనకి ఇన్స్టలేషన్, ట్రావెలింగ్ ఎక్స్పెన్సెస్ ఉంటాయి.
అవి ఒక 4,000 అవుతాయి.
అప్రాక్సిమేట్గా ఒక 4 2 to 3 depends. అంటే అరౌండ్ 60 కిలోమీటర్స్ లోపు ఫ్రీ ఆఫ్ ట్రావెలింగ్ ఇస్తాం సార్.
డిపెండ్స్ అంటే ఏరియాని బట్టి.
అపాన్ 60 కిలోమీటర్స్ ఏంటంటే ట్రావెలింగ్ ఎక్స్పెన్సెస్ మనకి మేమే పంపించి సార్.
పంపిస్తారా మీరు? జిల్లా వైడ్గా ఎక్కడి నుంచి అయినా కావాలి.
ఇప్పుడు మేము సార్ సూళ్ళూరుపేటలో ఇన్స్టాల్ చేసాము, నాయుడుపేటలో ఇన్స్టాల్ చేసాము, కావల్లో ఇన్స్టాల్ చేసాము.
సపోజ్ కావలి నుంచి ఫోన్ చేస్తారు, లేదా సూళ్లూరుపేట నుంచి ఫోన్ చేశారు. ఓకే, అవునా? ఓ
ఇప్పుడు వరకు అంటే ఈ సరౌండింగ్స్ లాస్ట్ 3 మంత్స్ చెప్పేది.
ఆహా.
ఇంకా విజయవాడ సైట్లో అయితే ఇంకా near by west Godavari, east Godavari అక్కడ ఉండే సైట్స్ అన్ని అక్కడ కవర్ చేసాము.
సో అక్కడంతా ఉన్నాయి కాబట్టి మన జిల్లాలో కూడా ఎన్ని చేసింటారు సార్ అప్రాక్సిమేట్గా మీరు
మన జిల్లా ఇప్పుడు వరకు 53 పీసెస్ సేల్ చేసాం సార్, సేల్ చేసాము ఈ 3 మంత్స్లో.
సేల్ చేశారు ఈ 3 మంత్స్లో? ఓ సూపర్.
మాకు సార్ మేము ఎప్పుడు కూడా క్లయింట్ కోసం మేము వెయిట్ చేయలేదు సార్, ఉన్న విషయం చెప్తున్నాను. క్లయింట్ వాకిన్స్లోనే మాకు ఎక్కువ రీచబుల్ అయింది.
ఓకే
ఎందుకంటే already they suffered with the carpentry issues.
Okay, అవునవును, అంతే కదా.
ఏమన్నా అయి ఉండొచ్చు, ఒక కార్పెంటరీ డోర్ ఇది ఫినిషింగ్, ఈ ఫినిషింగ్ ఇవ్వాలి అంటే almost they will take some more time.
అవును,
We just say that 15 to 20 days will delivery the door. But will commitment ఎలా ఉంటుందంటే అపాన్ అడ్వాన్స్ పేమెంట్ మాకు ఎప్పుడైతే రీచ్ అవుతుందో అక్కడి నుంచి క్యాలిక్యులేషన్ చేస్తాం సార్ మనం కంప్లీట్గా. ఇది వితౌట్ గడప బెడ్రూమ్ డోర్స్కి వచ్చేది
ఓకే, వితౌట్ గడప ఉంటుంది ఇది, ఇట్లానే సెట్ అయిపోతుంది,
సేమ్ అంతే. అంటే మనకి బెడ్రూమ్స్లో ఇప్పుడు వచ్చే లేటెస్ట్ ఎలా అంటే గడప లేకుండా డైరెక్ట్గా రూమ్లోకి వెళ్ళిపోయేటట్టు.
వెళ్ళిపోతారు. ఓకే,
పాత రోజుల్లో అంటే మనం గడప పెట్టి ప్రతి గడపకి కింద బాటమ్ ఉంటుంది. బాటమ్ కావాలి అనుకున్నప్పుడు ఏముండదు, ప్లెయిన్ సర్ఫేస్ ఉంటుంది.
సో ఇది లోపల బాటంలో సెట్ అయిపోతుంది.
ఇది యాజ్ పర్ మోడల్ ప్రకారం అని మన కింద బాటమ్ పెట్టాము, బట్ ఆన్ సైట్లో కింద ఏముండదు, జస్ట్ న్యాచురల్గా వెళ్ళిపోతాం మనం.
ఓకే ఓకే ఓకే, గడప. ఆహా, ఇక్కడ గడప వస్తుంది.
లేదు విత్ గడప కావాలన్నా కూడా we can provide that. With గడప కావాలన్నా కూడా ఇలా ప్రొవైడ్ చేయగలం.
ఏ మోడల్ కావాలన్నా కూడా అంటే డిఫరెంట్ వేరియేషన్, సైజెస్ మారుతూ ఉంటాయి కదా ఇళ్లలో మనకు.
ఇక్కడ
సో ఆ గడప సైజెస్ మారిన ప్రకారం ఏదైనా మీకు చెప్తే మీరు ఆ సైజెస్ ప్రకారం చేసేస్తారా?
సార్ ఇక్కడ ఉండే మోడల్స్ ప్లస్ మా క్యాటలాగుల్లో ఉండే models, any model regular sizes we can deliver within 15 to 20 days of span.
Okay
లేదు customization in sizes, not in the design. Customization in sizes అంటే 7 feet regular door size sir, 8 feet పెట్టున్నారు, 8 feet with width 6 feet or 4 feet 3 feet depends on the వాళ్ళ సైట్ సిచ్యువేషన్ ఎలా ఉందో చూసుకొని దాని ప్రకారము వాళ్ళు ఇచ్చిన ఆర్డర్ బేసిస్ మీద మనం అంటే కస్టమైజేషన్ ఎలా ఉంటుందంటే సార్, ఆర్డర్ తీసుకున్న తర్వాత మనం స్టార్ట్ చేస్తాం work.
Okay,
So it will take 3 months time.
నేను ఒక విషయం అడగాలనుకుంటున్నాను. దీంట్లో ఏంటంటే, ఇంట్లో మనం డిజైన్ మామూలుగా ఇంజనీర్ చేసేస్తారు కదా, సో ఆ చేసిన వెంటనే మీకు చెప్పాల్సి వస్తుందా, లేదు ఆల్రెడీ గోడలు కట్టేశారు ఇంకా తలుపులు పెట్టే టైంలో వచ్చి మీకు చెప్పినా కూడా డోర్ ఫిట్ చేస్తారా?
సార్ యాక్చువల్గా మనకు brick work complete, slab complete అయిపోయిన తర్వాత footing level basic construction start చేసిన తర్వాత footing, slab level, brick work construction చేసేటప్పుడు చెప్తే మనం రెగ్యులర్ సైజెస్ కొన్ని చెప్తాం సార్.
సో ఆ టైంలోనే గడప పెడతారు కాబట్టి ఆ టైంలో మీకు చెప్తే
ఆ టైంలో సైజెస్ చెప్తాం. Brick work sizes sir, brick ఈ బ్రిక్ నుంచి ఈ బ్రిక్ వరకు ఇంత స్పేస్ పెట్టండి, మీకు కంఫర్టబుల్గా ఉంటుంది. అంటే మీకు నచ్చిన డోరు మేము చేయగలం. ప్లాస్టరింగ్ అయిన తర్వాత ఏమవుతుందంటే ఒకసారి కట్టిన గోడ మళ్ళీ పగలగొట్టాలి అంటే customer will feel bad. So అందువలన మేము ఏం చెప్తామంటే బ్రిక్ వర్క్ స్టేజ్లో ఉన్నప్పుడైతే ఈజీ టు ఇన్స్టాల్.
ఓకే
మనం ఏం చెప్తామంటే బ్రిక్ వర్క్ స్టేజ్లో ఉంటే మాకు ఎంతవరకు కావాలో అక్కడ ఉన్న మేస్త్రికి మార్కింగ్ చేసి ఇస్తాము. సార్ ఇక్కడ వరకు కావాలి మాకు కంప్లీట్గా, అక్కడ ఏం కన్స్ట్రక్షన్ చేయొద్దు మీరు. ప్లస్ ఒకవేళ మొత్తం ప్లాస్టింగ్ అన్నీ అయిపోయినాయి, మీరు అన్నీ కంప్లీట్ చేశారు, సో దానికి తగ్గ సైజెస్ తగ్గట్టు మనం కస్టమైజేషన్ చేసుకోవాల్సి వస్తుంది.
ఓకే, అప్పుడు మనం దానికి తగ్గ సైజెస్ చేసి ఇస్తాం, చేసుకోవచ్చు,
దానికి తగ్గ సైజ్ చేసుకొని ఇవ్వాల్సి వస్తుంది. Sir maximum in general construction field ఎలా ఉంటుందంటే 3 feet width, 7 feet height, ఇవి రెగ్యులర్ సైజెస్. సో మన పెట్రాలో ఏం చేశారంటే 3 feet, 4 feet, 5 feet, 6 feet ఇలా వెడల్పు విడ్త్ ఎవ్రీ 1 1 ఫీట్ తేడాతో అన్ని డిజైన్స్ని డిజైన్ చేశారు. 7 feet common height, అది రెగ్యులర్. 6.9 మన ఆన్ డెలివరీలో ఉంటుంది. బట్ ఆన్ టాప్ మీకు లింటల్ హైట్కి 6.9 సరిపోతుంది with from the flooring level top నుంచి.
సరిపోతుంది. okay,
బట్ when we start ఒక ఆర్డర్ మేము తీసుకున్న తర్వాత మా ఇంజనీర్ ఆన్ సైట్లో ఎవ్రీ విజిట్ వెళ్తూనే ఉంటాడు సార్. ఎందుకంటే అక్కడ ఏం జరుగుతుందో వర్క్ ఫాలో బ్యాక్, అక్కడ పొరపాటున అన్ని వేసిన తర్వాత సార్ ఇది ఇలా వేయకూడదు ఇలా తీసేయండి అని చెప్తే వాళ్ళకి కష్టంగా ఉంటుంది సార్ కస్టమర్కి. సో మేము ముందుగానే
సో మనకు చెప్పినప్పుడు వెంటనే మనం అప్పుడప్పుడు పంపిస్తూ ఉంటాం.
మధ్య మధ్యలో అప్పుడప్పుడప్పుడు వెళ్తూ ఉంటాం. సో ఇలా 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 దీన్ని ఇలా చేసుకొని కంప్లీట్ చేసుకుందామని మధ్య మధ్యలో ఒకసారి విజిట్ చేసి వస్తే ఏదైనా ఆల్టరేషన్స్ ఉంటే ఆన్ కన్స్ట్రక్షన్లో అయితే తొందరగా రెక్టిఫై చేయగలరు.
ఓకే,
అందువల్ల
ఒకటి సార్, ఇంకోటి, ఇప్పుడు ఇదే డోర్ని వుడ్లో చేయడానికి మరి మన పెట్రా తీసుకోవడానికి ఉండేటువంటి వేరియేషన్ కానీ బడ్జెట్లో ఏమైనా వేరియేషన్ కానీ ఉంటుందా?
సార్ బడ్జెట్ అంటే ఇక్కడ మీరు డైరెక్ట్ డోర్ తీసుకెళ్ళి డెలివరీ చేసుకుంటున్నారు. వుడ్లో ఎలా ఉంటుందంటే మనం స్టార్టింగ్ దారబంధంతో స్టార్ట్ అవుతాం. దారబంధం ఒకటి కొంటాం, ప్రతి బెడ్రూమ్ డోర్ అన్ని దారబంధరాలు ఒకసారి తీసుకుంటాం. తర్వాత వుడ్ మెటీరియల్ తీసుకుంటాము, కార్పెంటర్ని అలర్ట్ చేసుకుంటాము, labour separate, material separate, work చేయడానికి మళ్ళీ టైం టేకింగ్ ప్రాసెస్. ఉన్న సిచ్యువేషన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎందుకంటే ఇదే డోరు, ఇది 2 డోర్స్ పెట్టి ఫ్రంట్ లామినేట్, బ్యాక్ లామినేట్ చేసి స్టిచ్ చేసి వాళ్ళు ఎగ్జిక్యూట్ చేస్తారు బెడ్రూమ్ డోర్స్కి. మెయిన్ డోర్స్కి బలాషా డోర్ అని చెప్పి స్టార్ట్ చేసి వుడ్ పాలిష్ ఇంకా ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకుంటే మీకు around main door 60 to 1 lakh change వెళ్ళిపోతుంది సార్. అది తెలియకుండా వెళ్ళిపోతుంది, అంటే అది కనిపించదు.
వెళ్ళిపోతుంది. ఓకే.
మనం మెయిన్ దారబందరం ఒకసారి ఒక రేట్తో కొంటాము, మళ్ళీ డోర్స్ ఒక రేట్తో కొంటాము, వాటికి ఇవి యూస్ చేసే మెటీరియల్ లాకింగ్స్ అవి ఫిక్స్ చేయాలన్నా కూడా కార్పెంటర్ రావాల్సిందే. తీసుకొచ్చాము, ఫిక్స్ చేసామా, ఈ లాక్స్ తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చామా, హ్యాండ్ ఓవర్ చేసామా, అంతే
సో లాకర్ లాంటి డోర్లు తక్కువ బడ్జెట్లో అందుబాటు ధరల్లో.
అంతే అంతే అంతే. నెక్స్ట్ జనరేషన్ డోర్స్ ఏంటంటే మనకి ఇన్ ఫ్యూచర్ రాబోయే కాలానికి డెఫినెట్గా ఇదే next future Petra will be the top. ఉన్న బ్రాండ్స్లో మేము నిలబడగలిగే కారణం అది. ఇప్పుడు ఇన్ని బ్రాంచెస్ ఓపెన్ చేసుకుంటూ వెళ్ళాము అంటే main reason my team, they are always supporting me. ఇప్పుడు మాకు విజయవాడ కానీ హైదరాబాద్ కానీ మా అక్కడ ఉండే మా బ్రదర్ కానీ ఇక్కడ మాకు సపోర్టివ్ మా ఫ్రెండ్స్ కానీ, సో ఆల్ టుగెదర్ ఇది లాంచ్ చేయడానికి రీజన్ కేవలం అది. నెక్స్ట్ లాంచ్ ఇక్కడ నెల్లూరు అయిన తర్వాత తిరుపతి లాంచ్ అయిపోతున్నాం.
అవునా?
So already work under process, store under process.
Okay.
So we will launch in Tirupati soon. I hope will back in Tirupati.
We will meet back in Tirupati, sure, తప్పకుండా సార్.
అంతే, ఇన్ తిరుపతి డెఫినెట్గా.
ఎందుకంటే 18,000 ఒక 3,000 to 4,000 maintenance. So 22,000కి మనకు భద్రత కలిగినటువంటి డోర్స్. అంటే మనం ఏం చేస్తామంటే ప్రతి ఇంట్లో కూడా లాకర్ లాంటి డోర్స్ అనుకోండి, ఒక రకంగా చెప్పాలంటే నెక్స్ట్ జనరేషన్ డోర్స్ అని కలీం గారు చెప్తున్నారు. సో ఈ విధంగా నెక్స్ట్ జనరేషన్ డోర్స్ ఇప్పుడే మనం పెట్టుకోవాలి అంటే 10 ఏళ్ల తర్వాత వచ్చేటువంటి డోర్స్ ఇప్పుడే మనం పెట్టుకోవాలంటే ఖచ్చితంగా పెట్రా డోర్స్ని విజిట్ చేయండి. పెట్రా డోర్స్ ఎక్కడో ఏదో మరొకసారి తెలియజేస్తాను. మనకు అండర్ బ్రిడ్జ్ ఉంటుంది. అండర్ బ్రిడ్జ్ దాటిన తర్వాత లాయర్ వారపత్రిక అందరికీ తెలిసిందే. సో లాయర్ వారపత్రిక పక్కనే ఉంటుంది, ఆఫీస్కి పక్కనే ఉంటుంది పెట్రా డోర్స్. సో ఇక్కడికి విజిట్ చేయండి. ఇక్కడ చాలా వేరియంట్స్ ఉన్నాయి, తక్కువ బడ్జెట్ నుంచి లక్షల్లో కూడా డోర్స్ ఉన్నాయి. సో మనకి ఏ మోడల్ కావాలి ఏంటి సెలెక్ట్ చేసుకోండి. ఖచ్చితంగా అద్భుతమైనటువంటి సర్వీస్ కూడా, సర్వీస్ వరకు తీసుకుంటే సర్వీస్ మీరే చూస్తున్నారు కదా,
సార్ సర్వీస్ మేము 5 years locking సిస్టమ్స్లో ఎనీ ట్రబుల్ వచ్చినా పీస్ టు పీస్ వారంటీ మేము ఇస్తాం సార్. అంటే Piece to piece, ఆ పీస్ తీసేసి కొత్త పీస్ వేస్తాం.
piece to piece.
ఆ డోర్స్ విషయంలో పెయింట్ పోవడం కానీ ఇటువంటి సిచ్యువేషన్స్ ఏదన్నా వాళ్ళ కస్టమర్ కానీ వచ్చిందంటే అక్కడ కూడా we never compromise in the quality sir. I hope ఇప్పుడు దాకా మేము పెట్టిన వాటిలో ఎక్కడ కూడా మాకు కంప్లైంట్ రాలేదు. ఒకవేళ వచ్చినా కూడా అక్కడ కూడా మేము డోర్ తీసి డోర్ పెట్టడానికి మేము రెడీ.
So కన్ఫర్మ్.
సిద్ధం, కన్ఫర్మ్. ఎందుకంటే మా బ్రాండ్ మీద మాకు నమ్మకం సార్.
18,000 డోర్ వస్తే
18,000 అయినా 1,20,000 అయినా క్వాలిటీ మొత్తం ఒకటే, అంతే.
అంతే,
కాకపోతే మార్కెట్లో ఏంటంటే సార్, 18,000 అంటే మీరు ఒక్క డోర్ 18,000 అనుకుంటున్నారు సార్. 2 బెడ్రూమ్ ఫ్లాట్కి వచ్చేసరికి రెండు డోర్లు, ఇదొక మెయిన్ డోర్ అంటే లక్ష రూపాయలు మీకు మినిమం 1,00,000 రూపాయల బడ్జెట్ అక్కడే రౌండ్ ఆఫ్ అవుతుంది సార్.
2 డోర్స్ వస్తాయి అని జనరల్లీ చెప్తున్నాను. ఓకే,
సో అందువలన 1,00,000 రూపాయలు మెయిన్ డోర్కి పెట్టి మళ్ళీ బెడ్రూమ్ డోర్స్కి ఇంకో 1,00,000 రూపాయలు పెట్టాలంటే కొద్దిగా కష్టంగా ఉంటుంది. కాబట్టి మెయిన్ డోర్ లగ్జరీకి వెళ్ళి బెడ్రూమ్ డోర్స్ కొంచెం బెటర్ దాని ప్రైస్ చూసుకొని చేసుకుంటారు సార్.
తీసుకొని చేసుకోవచ్చు.
అందువల్ల
సో అన్ని రకాల డోర్స్, బెడ్రూమ్ నుంచి హాల్ వరకు అన్ని రకాల డోర్స్ మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. సేఫ్టీ పరంగా, సెక్యూరిటీ పరంగా, water resistance, anti rust, so అదనమాట విషయం.
anti rust, termite proof మేజర్ ఎక్కడైనా సార్ చెదల ప్రాబ్లం లేకుండా చూపించండి సార్ నాకు ఒక్క సిచ్యువేషన్ ఎక్కడైనా సార్.
ఐరన్కి చెదిరినట్టు పడుతుంది, పట్టదు కదా.
మరి
సో నో డౌట్, అందుకే నేను ఆ ప్రశ్న కూడా అడగలేదు.
అందుకే కదా సార్ నేను చెదలు అన్న ప్రాబ్లమ్ని సొల్యూషన్ చేయడానికి కోసమే ఈ ఫ్యూచర్ తీసుకోవాలి రీజనే అంతే సార్.
సో అసలు మెయిన్ రీజన్ ఐరన్ డోర్స్కి రీజన్ అదే, safety, సెక్యూరిటీ, అలాగే చెదురు పట్టకుండా లాకర్ లాంటి డోర్స్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా పెట్రా డోర్స్కి విజిట్ చేయాల్సిందే. ఒకసారి విజిట్ చేయండి. ఇక్కడ సిబ్బంది ఉన్నారు, వాళ్ళు మీకు ఎలాంటి డోర్ కావాలో చెప్తారు. సో అవసరమైతే కలీం సార్ కూడా అక్కడ అందుబాటులో ఉంటారు. సో నెల్లూరులో కూడా అందుబాటులో ఉంటారు.
డెఫినెట్గా అన్ని దగ్గరలో
సో ఉంటారు కాబట్టి అన్ని దగ్గరలో అందుబాటులో ఉంటారు. ఈరోజు వచ్చిన డోర్స్ అయితే కావు, గతంలో ఆల్రెడీ హైదరాబాద్లో, విజయవాడలో పెట్టినటువంటి డోర్స్ ఇవి. సో ఇక్కడ కూడా పెడుతున్నారు కాబట్టి ఒకసారి విజిట్ చేయండి, ఖచ్చితంగా డోర్స్ మీకు నచ్చుతాయి. ఇది ఇవాళ స్పెషల్ ఎపిసోడ్. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం sir. Thank you, me విలువైన సమయాన్ని మాకు ఇచ్చి సో డోర్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు.
Thank you, thank you sir, thank you sir, thank you.
Best of luck sir.